హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. ఆడవాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కిచెన్లో, అలాంటి కోసము అందరి కోసము తీసుకొచ్చినాను చూడండి. స్టవ్ పైన పసుపు వేసి చూడండి, మనము బద్దింకులు బల్లులు వస్తూ ఉంటాయి కదా, వంట అయిన తర్వాత నైట్లో చూడండి పసుపు వేసేసుకొనేసి ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక 2 కర్పూరం బిల్లులు వేసేసుకొని బాగా ఇట్లా రెండు మిక్స్ చేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసేయాల. కొద్దిగా నీళ్ళు వేసేసుకొనేసి ఇట్లా ఒక క్లాత్ తీసేసుకొని కాటన్ క్లాత్ ఇట్లా స్టవ్ అంతా క్లీన్ చేసి అక్కడైతే స్టాండింగ్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈ పసుపు నీళ్ళతో మనము ఇట్లా చేస్తున్నాం అనుకోండి, కర్పూరం పసుపుతో బద్దింకులు అయితే అస్సలు రాకుండా ఉంటాయి చూడండి. ఈ స్మెల్కి ఈ ఘాటుకి రాకోకుండా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. మనము నైట్ వంట అయిన తర్వాత వెంటనే ఇలా చేస్తున్నాం అనుకోండి, మనకు చాలా బాగుంటుంది. చూసారు కదా, స్టవ్ అంతా నీట్గా తుడిచేసి ఆయిల్ అంతా క్లీన్గా పోతుంది. ఇట్లా చేస్తున్నామంటే బద్దింకులు ఆ స్మెల్కి అస్సలు రాకోకుండా ఉంటాయి ఒక్కటి కూడా. లేదంటే మనం ఇట్లా చేయలేదు అనుకోండి, రోజు వచ్చేసి ఆ స్టవ్లోనే పిల్లులు పెట్టేసుకొనేసి అవి అంతా ఉండేస్తాయి, ఎక్కువ అయిపోతూ ఉంటాయి. స్టవ్ దగ్గరికి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, ఏటువన్నీ తినే ఉంటాయి, అవుట్లకు కూడా పడిపోతాయి. ఇంకా ఇదేంటి అని చూస్తున్నారా, ఇదైతే కుంకుమ గిన్నెలు చూడండి, చాలా బాగుంటుంది. దేవుని గుడిలో పెట్టేసుకునేసి మనకి దేవుని గుడిలో ఎప్పుడు పసుపు కుంకుమ స్టాక్ ఉండాలా చూడండి, ఖాళీ అనేది పెట్టకూడదు. అందుకోసమే ఇట్లా దాంట్లో మనము చిన్నగా బయట ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చేకి బయట పెట్టేసుకొనేసి ఇట్లాంటిది చిన్న వస్తాయి కదా, ఇట్లాంటి తీసేసుకొనేసి చూడండి చిన్న చిన్న గిన్నెలు దేవునికి మాత్రమే ఇట్లా నిండుగా పెట్టేసేసి మనము దేవుని గుడిలో పెట్టేసినాం అనుకోండి, మనం అందరికీ కూడా వచ్చిండే వాళ్ళకి దీంట్లో వేయకూడదు, మనము పక్కన పెట్టేసుకోండాలి. ఇది దేవుడి ఫోటోలకు మాత్రమే వాడుకోనాల. పసుపు కుంకుమ రెండు దీంట్లో వేసేసుకొనేసి మూత పెట్టి పెట్టేసి ఇడిస్తే మనము దేవుడికి పెట్టాలన్నప్పుడు మాత్రమే ఇట్లా మనము యూజ్ చేయొచ్చు. ఇది చూడండి, దీనికి మూతలు కూడా వచ్చినాయి, చాలా బాగుంటాయి. దుమ్మ ధూళి పడుకోకుండా నీట్గా ఉంటుంది పసుపు కుంకుమ. ఇట్లా దేవుని గదిలో పెట్టేసి ఇడిస్తే స్టాక్ మనకి ఎప్పుడు ఇట్లా ఉంటుంది. పసుపు కుంకుమ స్టాక్ పెట్టాలా, ఖాళీ అనేది పెట్టకూడదు చూడండి. మీరు కూడా అంతే, ఖాళీ పెట్టకూడదు, ఇట్లా నిండుగా ఉండాలా కుంకుమ గిన్నెలు. ఇలా ట్రై చేయండి. చూసారు కదా, చిన్నగా అయితే చాలా బాగుంటుంది కదా. ఎక్కువ పెద్ద గిన్నెలు పెట్టేస్తే వాటిలో పురుగు వచ్చేస్తూ ఉంటుంది. ఇదైతే మనం అయిపోయినట్టు అయిపోయినట్టు కూడా వేసేసుకోనొచ్చు. ఇలా ట్రై చేసేయండి. చిన్న బయట మార్కెట్లో దొరుకుతాయి చూడండి షాపుల్లో ఎక్కువ. ఇట్లా ప్లేట్ కూడా వచ్చి ఉంటుంది, బయటకు చెల్లిపోకుండా మనం తీసుకున్నప్పుడు దాంట్లోనే ఉండేస్తుంది. ఇంకా వచ్చేసి కొబ్బరికాయ కొడతా అంటాం కదా మనము, కొంతమందికి అయితే చాలా హీట్ ఉంటుంది, కడుపులో మంట వచ్చేస్తూ ఉంటుంది, అరకాళ్ళంతా హీటు, తలమంట అట్లా అవుతూ ఉంటుంది కదా, కడుపులో మంట అట్లంతానా. పొద్దున్నే లేసే దీన్ని పరిగెడుపుని టెంకాయ తాగితే మేలు అని చెప్తారు కదా. పొద్దున్నే తాగే కంటే ఇప్పుడు నైట్లోనే దీన్ని ఇట్లా ఓపెన్ చేసి పెట్టేసేసి దీన్ని ఇట్లా కట్ చేసేయాలి. ఇది కొంచెం బలిసింది, గట్టిగా ఉంది, కొబ్బరి పట్టింది అప్పుడు, అందుకోసమే గట్టిగా ఉంది చూడండి, తీసేకి వస్తలేదు. వాళ్ళైతే ఇట్లా కట్ చేసి ఇచ్చినారు కానీ గట్టిగా ఉంది. మనము ఇట్లా తీసేసుకొనేసి కొబ్బరికాయలు వచ్చినప్పుడు నైట్లో దీన్ని అయితే ఇట్లా ఓపెన్ చేసేసేయాల. ఓపెన్ చేసిన తర్వాత దీన్ని చూడండి ఇట్లా పైన కొద్దిగా ఇట్లా మూత తీసేసి ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనము ఇది ఉంటుంది కదా కంచక్కెర, కంచక్కెర మేమైతే కన్నడలో కంచక్కెర అంటాము, మీరు ఏమంటారో నాకు అర్థం కాదు, ఇది ఏదో అంటారో నాకు తెలియదు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంచక్కెర మేమైతే అనేది. దీన్ని అయితే దీంట్లో వేసేసి బాగా స్పూన్ తీసుకొనేసి మిక్స్ చేసి పెట్టేసేయాల. మనం ఇట్లా పెట్టేసినాం అనుకోండి, పొద్దున్నే పరగడుపునే తాగేసినాం అనుకోండి, అట్లా కాలు మంటలు కానీ కడుపులో మంట కానీ మనకి ఇట్లంతా కూడా చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసేసుకొని ఓపెన్గా పెట్టకూడదు, ఏదైనా పడుతుంది బల్లులు బద్దింకులు అట్లా. ఇట్లా మూత పెట్టేసేసి తర్వాత పొద్దున్నే లేసి తాగాల. ఇంకా ఇది ఓణి తీసేసుకొనేసి మనం వచ్చేసి బంధువులు వస్తూ ఉంటారు, పిల్లలు సెలవులకంతా ఇంట్లోకి వస్తూ ఉంటారు, బంధువులు వస్తూ ఉంటారు, తలదిండ్లు ఉండలేదు ఇంట్లో. అప్పుడే ఒక వీడియో చేస్తున్నాను నేను. తలదిండ్లు ఇట్లా బెడ్షీట్తో ఇట్లా పెట్టాలా, మనకి దింప్ కవర్లు ఉంటాయి కదా, దింప్ కవర్లకి వేసి బెడ్షీట్లు ఇట్లా పెట్టొచ్చు అని చెప్తున్నాను. కానీ ఒక్కొక్క టైం అయితే దింప్ కవర్లు కూడా తక్కువగా ఉంటాయి. అందుకోసమే మన ఇంట్లో హోణీలు అయితే ఉంటాయి కదా డ్రెస్సులు అటువి, అవి తీసేసుకొనేసి ఇట్లా పరిసేసి బెడ్షీట్లు ఎక్స్ట్రాగా ఉంటాయి కదా, ఎక్స్ట్రాగా ఉండే బెడ్షీట్లని చిన్నగా మడతేసి ఇట్లా ఓణీలోకి వేసి ఇట్లా నేను ఫోల్డ్ చేసినట్లే వేసేసి పిన్నిలు వేసేసుకునాలా. ఇది మనం ఇట్లా పర్లాడినప్పుడంతా జారిపోతుంది కదా, అట్లా జారిపోకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఎన్ని కావాలన్నా ఇలా చేసేసుకోవచ్చు చూడండి. బంధువులు వచ్చినా కానీ పిల్లలు ఇంట్లోకి వచ్చినా కానీ ఇట్లా తక్కువ లేకోకుండా ఇలా అయితే ట్రై చేస్తే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఓణీలతో బెడ్షీట్లతో ఇట్లా దింబు అయితే ఇట్లా చేసేసుకోవచ్చు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు. ఇంకా ఖర్చీపు మనము పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అంతా వెళ్తూ ఉంటాం కదా, చేతిలో పట్టుకోండి పట్టుకున్నట్లే అట్లే పడేస్తూ ఉంటాం అక్కడ ఇక్కడ, ఎన్ని ఖర్చీపులైనా మనకి సాలువు ఇట్లా పడేస్తూ ఉంటాం కదా. అందుకోసమే అట్లా కాకోకుండా చూడండి, ఈ ఖర్చీపు చిన్నగా ఇట్లా మడతేసేసుకోనల్లా మనం చేతిలో పట్టేసుకొనేసేసి అట్లే వేసే అట్లే వదిలేస్తూ ఉంటాము, చైర్ పక్కన చైర్లో వదిలేస్తూ ఉంటాము, అట్లంతా చేసేస్తూ ఉంటాము, వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. ఒక పిన్ని తీసేసుకోనల్లా, ఒక పిన్ని తీసేసుకొనేసి సేఫ్టీ పిన్ను ఇట్లా వేసుకోనాలి, మడతేసి పెట్టేసి ఇట్లా చిన్నగా ఇట్లా వేసేసుకొనేసి మనకి చేతికి ఎడమ చేయి ఉంటుంది కదా, ఎడమ చేతికి ఇట్లా బ్యాంగిల్స్ వేసేసుకొనేస్తే మనము ఇది ఎక్కడ పడిపోకుండా ఉంటుంది చూడండి. చేతిలోనే ఇట్లా పట్టేసుకొనొచ్చు మనం. చూసారు కదా, ఇట్లా గాజులు కొంచెం ముందరకు పెట్టేసుకొనేసి ఇట్లా పడిపోయినా కానీ చూడండి ఇట్లా గాజుకే ఇట్లా ఉండేస్తుంది కదా. మంచి టిప్స్ కదా, ఇలా ట్రై చేయండి. చూసారు కదా ఎంతో బాగుంటుంది ఇలా చేసినామంటే. లేదంటే ఊరికనే ఖర్చీపులు పడేస్తూ ఉంటాము. ఇంకా వచ్చేసి కత్తెరలు ఉంటాయి కదా, కత్తెరలు అస్సలు తెగువు, మొద్దైపోయి ఉంటాయి, చాలా షార్పే ఉండలేదు చూడండి. పేపర్ కూడా కట్ కాదు, న్యూస్ పేపర్ ఇది, పేపర్ కూడా కట్ అవుతా లేదు, అంత మొద్దైపోయింది. ఇది నైల్ పాలిష్ ఉంటుంది కదా, వెనకాల వచ్చేసి ఇదంతా చూడండి రఫ్ రఫ్గా ఉంది, దీనికి అంత రఫ్ రఫ్గా ఉంది. అదేదది మొచ్చుకోడు వండ్లు అట్లా అవన్నీ ఇట్లా దానికి నూరుతారు కదా, అదేదో వచ్చింది ఆక్రాయి అంటారు కదా, దాని మాదిరి వచ్చింది. దీనికంతా నైల్ పాలిష్ బాటిల్కి వెనకాల ఇట్లా రివర్స్ చేసేసుకొనేసి మనం ఇట్లా కనుక తిక్కినాం అనుకోండి మంచి షార్ప్ వచ్చేస్తుంది. నాకైతే ఇంతవరకు ఈ టిప్స్ అయితే తెలీదు. చూడండి ఎంత షార్ప్ వస్తుందంటే చాలా బాగా వస్తుంది. ఈ బాటిల్కి ఏమీ కాదు, బాటిల్ పగిలిపోతుందేమో అనుకుంటారేమో, బాగా గట్టిగా ఉంటుంది.
తళంలో వచ్చేసి చూడండి, దీన్ని అయితే ఇట్లా కత్తిరిని నీట్గా ఇట్లా తిప్పేసి అంటే ఈజీగా కట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కట్ అయిపోతుందో. మీరు కూడా అంతే ఇలా ట్రై చేసేయండి. నెయిల్ పాలిష్ బాటిల్తో ఇలా షార్ప్ చేసేసుకోండి కత్తిరలో. ఇంకా పాలు చూడండి, మనం ఇట్లా పాలు కాంచుతూ ఉంటాం కదా, ఈ పాలు కాంచేటప్పుడు ఉత్తు పాలు ఇస్తూ ఉంటాము. మన ఇంట్లో మా పెద్దోళ్ళకి కానీ పిల్లలకి కానీ అంతా ఉత్తు పాలు ఇస్తే పిల్లలు అస్సలు తాగరు, ఒక రకంగా స్మెల్ వస్తాయి, కొంతమందికి అస్సలు పట్టదు. ఇంకా అల్లం ముక్క తీసేసుకొనేసి అల్లం నీట్గా కడుక్కొనేసేసి బాగా దీన్ని అయితే ఒక రోల్తో దంచుకొనవచ్చు. నేనైతే ఇట్లా రాయి పెట్టుకున్నాను. ఇదంతా క్లీన్ చేసి దీనిపైన అయితే దంచుతాను. తర్వాత క్లీన్ లేదు దీంట్లో అట్లా దంచుతారేమో అనుకోద్దండి. క్లీన్ చేసేసి ఈ బండంతా నేను ఇట్లా దంచి వేసేది. ఇట్లా చేసి ఇచ్చినామనుకోండి, పాలు వద్దు అనేవాళ్ళు కూడా మేము ఇంకా కొంచెం తాగుతాము అంటారు. అంత టేస్టీగా ఉంటాయి. మనకి గొంతు నొప్పి వస్తున్నా, గొంతు కొద్దిగా నసనస అంటాన్నా, కొద్దిగా జలుబు చేసినా కూడాను రోజు ఇట్లా తాగుతూ ఉంటాం అనుకోండి, చక్కెర వేసేసేయాల. తర్వాత రోజు ఇట్లా తాగుతా అంటే పాలు అట్లా మనకి జలుబు చేసిన గొంతు నొప్పి పడిషము అట్లంతా ఉన్నా కూడా తగ్గిపోతుంది. చూడండి, ఇట్లా చేస్తున్నాం అనుకోండి, బాగా మరగబెట్టేస్తే పాలు పగిలిపోతాయేమో అనుకుంటారు, అసలు పగిలిపోవు ఇవి. నేనైతే పచ్చి సొంట వేస్తున్నాను. ఇది బాగా మరగబెట్టేసిన తర్వాత చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకునాలా, కొద్దిసేపు అట్లే వదిలేసుకునాలా. చాలా ఉడుకుతా అంటేనే మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి, తాగాలనిపించేస్తూ ఉంటుంది తాక్కుండే వాళ్ళకి కూడా. ఎక్కువ బూస్ట్లు అవి వాడుతుంటారు కదా, అవి వాడుకోకుండా ఇట్లా అల్లం ముక్క వేసేసుకొనేసి తాగితే పిల్లలకి ఇచ్చినా కూడా మనకైనా కూడా పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. తాగేకి ఇంకా కొద్దిగా పెద్ద గ్లాస్ నిండుగా ఇచ్చినా కూడా తాగేస్తాం అనిపిస్తుంది. కాఫీలు టీలు అట్లా తాక్కోకుండా ఇట్లా తాగినాం అనుకోండి మనకి హెల్త్కి మంచిది. చూసారు కదా, ఇంకా ఇది పడబోస్తున్నాను, బాగా మీగడ మీగడే ఉంటుంది కదా, దాన్ని అయితే బాగా పడగొట్టేసేయాలి. పడగొట్టిన తర్వాత ఇట్లా దీన్ని ట్రైనర్తో ట్రై చేసేస్తే మనకి తాగేకి చాలా బాగుంటుంది. ఇట్లా మనము కిచెన్లో వంట చేస్తూ ఉంటాం కదా, వంట చేసేసి పొడుగ్గా గంటతో ఇట్లయితే మిక్స్ చేసేటప్పుడైతే ఏం కాదు, గంట పొడవుగా ఉండేదైతే ఇట్లా చేస్తూ ఉంటాం అనుకోండి. గంట పొడవుగా ఉండేదైతే మన చేతులకు అస్సలు కాలువు. మనము అదే చిన్న గంటలో స్పూను ఏదైనా వాడినప్పుడైతే చూడండి, పెద్ద గరిటతో అయితే ఇట్లా చేస్తూ ఉన్నాను కదా నేను. ఇది మనకి చాలా సార్లు అయితే ఆడవాళ్ళకి కిచెన్లోనే ఇట్లా చాలా ఇబ్బందిగా అయ్యేది. చూడండి, ఉప్పు వేస్తాను కాలిడ్సే నాకు ఇట్లా కాలింది కదా, అందుకోసమే చూడండి ఇట్లా కాలినప్పుడు వెంటనే మనం ఏం చేయాలంటే మనకి కోల్గేట్ సాల్ట్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ తీసేసుకొనేసి తొందరగా అది ఇట్లా పెట్టేసుకోనల్లా. చూడండి, మొన్న కూడా ఏళ్ళ మీద గంజి వంగింది, అప్పుడు చేయాల్సిండే వీడియో, కానీ ఇప్పుడు కూడా చూడండి చేతికి తగిలింది, రెడ్గా అయిపోయింది అది తగిలేదిని. అందుకే ఇట్లా పేస్ట్ పెట్టేస్తున్నాం అనుకోండి, కొద్దిసేపు అంతా బొబ్బు రాకోకుండా ఇది నీట్గా అయిపోతుంది. ఇలా ట్రై చేసేయండి. వెంటనే పోయేసి పేస్ట్ పెట్టేసుకోనల్లా, లేదంటే అది బొబ్బు వచ్చేసి నీరు నీరు వచ్చేసి చేయంతా మంట అయిపోతూ ఉంటుంది. అలోవెరా ఉన్న అలోవెరా పర్వాలేదు. ఇంకా బాటిల్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్లో ఇట్లాంటి ప్లాస్టిక్వి, ఇవి తీసేసుకొనేసి దీనిపైన ఉండే పేపర్ అంతా తీసేసుకొనేసేయాల మనము. ఇట్లా వాటర్ బాటిల్ తీసేసుకొనేసి ఇట్లా పడేయకూడదు, చాలా యూజ్ అవుతాం మనకి వాటర్ బాటిల్లో. చూసారు కదా, ఇది తీసేసుకొనేసి చాకు హీట్ చేసేసుకొనాలా. చాకు హీట్ చేసిన తర్వాత దీన్ని అయితే ఇట్లా కట్ చేసుకొనాలా. పైనకి కొద్దిగా అట్లా కట్ చేసేసుకొనేసి మనకి బాగా యూజ్ అవుతుందండి, యూస్ఫుల్ ఇది. చూడండి, ఇట్లా కట్ చేసేయాలి. హీట్ చేసేసుకొనేసి చాకు కొద్దిగా చల్లగా అయింది, ఇది నీళ్ళు ఉన్నాయి కదా దీంట్లో, అందుకోసమేనా. ఇదైతే మనకి ఇప్పుడు కావాలా చూడండి. ఇది తీసేసుకొనేసి మనకి టీ షర్ట్లు ఉంటాయి కదా, టీ షర్ట్లు తీసుకొనాలా. ఈ టీ షర్టు ఇట్లా కాటన్ ఉంటుంది కదా, టీ షర్టు కాటన్ తీసేసుకోనాలా. తీసుకున్న తర్వాత ఒకటి పొడవుగుండే కట్ట తీసుకోనాలా. కట్టు ఉంటుంది కదా, పొడవుగుండా కట్ట తీసేసుకొనేసి ఇది కావాలా మనకు చూడండి. ఇట్లా కిందనెళ్ళి ఇట్లా టీ షర్ట్ దీని లోపలికి ఇట్లా గుచ్చేస్తే మనకి మంచి మాప్ అయితే తయారవుతుంది చూడండి. అప్పటికప్పుడు మాపు లేకుండా ఉంటాయి కదా, ఇట్లా దాని లోపలికి ఇట్లా బాగా టైట్గా గుచ్చేసేయాల. అది ఊడు రాకుండా ఉండాల చూడండి. బాగా ఇట్లా గుచ్చేసి ఇడిస్తే ఊడు రాకుండా ఉంటుంది. కాటన్ అయితే తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా కాటన్ టీ షర్ట్ తీసేసుకొనేసి దీన్ని అయితే ఇట్లా తుడుచుకోవచ్చు చూడండి. చూసారు కదా ఎంత నీట్గా ఉంటుందో. కాటన్ క్లాత్తో ఇట్లా తుడుస్తున్నాం అనుకోండి, మాపు మనకు అవసరమే లేదు. కొంచెం కట్టే పొడవు ఉండేది తీసేసుకోండి. నాకైతే చిన్నగా ఉండేదే దొరికింది, అందుకే ఇట్లా చూపిస్తాను. దీంట్లో కింద అంతా షెల్ఫ్ల కింద కానీ ఏదైనా కబోర్డ్ల కింద కానీ అంతటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా అంతే, వీడియో చూసేసి ఊరికే ఉంటారు, ఒక లైక్ అనేది ఇవ్వండి, ఇంకొకరికి కూడా ఈ వీడియో పోతుంది.